సండే వస్తే మనకి ఏదైనా ఒక స్పెషల్ ఖచ్చితంగా కావాలి కదా! వారమంతా తిన్నా తినకపోయినా సండే వచ్చేసరికి ఏమీ లేదనుకోండి, అసలు ఆ రోజైతే ఏమీ తినబుద్ధి కాదు. అసలు అదేంటో అర్థం కాదు. ఒక పక్క ఏమో కోడులు, మేకలను చంపకూడదని చెప్పి బాధపడతా ఉంటాను. ఇంకొక పక్క సండే నాన్ వెజ్ లేకుండా తినాలంటే చాలా బాధ అనిపిస్తుంది. అలాగే ఈసారి సండేకి ఇలా చేశాననమాట. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా నమ్మలేనంత రుచిగా ఉంటుంది. ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏమి మసాలాలు యూస్ చేయకుండా మనం తెచ్చుకున్న చికెన్ని 2 రకాలు ఫ్రై చేసుకొని చారేసుకొని ఒక్కొక్క బైట్ తింటా ఉంటే అసలు నిజంగా ఎందుకురా బాబు అన్న అసలు ఎలా చెప్పాలో కూడా తెలియదండి. ఆ టేస్ట్కి మైమరిచిపోయి ఒకటికి 4 ముద్దలు ఎక్కువే తింటారు. ఖచ్చితంగా నేను చేసిన ఈ ఫ్రై అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా అయితే తెచ్చిన చికెన్ని బోన్స్ ఒక దాంట్లో, బోన్లెస్ ఒక దాంట్లో సెపరేట్ చేసేసుకోండి. బోన్స్ ఉన్న వాటిని కొంచెం సాల్ట్, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకొని దాన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేయండి. దానికి అదే ఉడికిపోద్ది. దాంట్లో నుంచి వచ్చే వాటర్తోనే ఆ చికెన్ అంతా ఉడికిపోతుంది. సో మనం అసలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇంకా ఈ బోన్లెస్ చికెన్లో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారము, గరం మసాలా, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే యాడ్ చేయొచ్చు, లేదన్నా పర్వాలేదు. ఇక్కడ పెరుగైతే యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఇది డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ పిండేసుకొని బాగా కలిపేసి ఒక half an hour to 1 hour మనం ఫ్రిడ్జ్లో పెడితే పీసెస్కి కోటింగ్ అనేది బాగా అవుతుంది. లేదంటే కొంచెం అక్కడక్కడ విడిపోతుందన్నమాట. ఏం కోటింగ్ చేశారు విడిపోవడానికి అని అనుకోవచ్చు. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పీసెస్కి పట్టకుండా ఆయిల్లో వేయగానే సెపరేట్ అయిపోతుంది. సో నేను ఈరోజు అదే చేశానన్నమాట. సో మీరు కావాలంటే అది కూడా చూడండి, ఎందుకంటే నా దగ్గర అంత టైం లేదు. తీసుకురావడమే లేటుగా తీసుకొచ్చారు. లంచ్కి టైంకి ఇవ్వాలి. టైం అంటే మా టైం వచ్చి 2 అనమాట, తీసుకొచ్చింది 12కి. సో ఇంకా నాకంత మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అంత టైం లేదు. దాన్ని వాష్ చేసి క్లీన్ చేసి మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ చేసేసరికి నాకు అప్పటికే 1 అయిపోయింది. సో ఒక పక్క ఫ్రై పెట్టేసి ఇంకో పక్క రసం పెట్టేశాను. ముందే వైట్ రైస్ అయితే వండేసి పక్కన పెట్టాను అనమాట. ఈ రసము చింతపండు చారు. ఈ చింతపండు చారు తాలింపులో ఒక చిన్న టిప్ చెప్తాను. చాలామంది ధనియాలు ఎందుకు బాబు చారులో, పప్పు చారులో ధనియాలు వేస్తారా అని అనుకుంటారు. ధనియాలు, వాము, అలాగే మెంతులు కూడా వేస్తారండి. ఇవన్నీ వేసి తాలింపు బాగా మరిగితే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన chicken fry ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి మ్యాండేటరీ కంపల్సరీ అనమాట. అవి యాడ్ చేసుకొని అలాగే మనం ఉడకపెట్టిన చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. అలాగే చిన్న ఇలాచి, ఇంకా ఇంట్లో చేసుకున్న హోమ్మేడ్ గరం మసాలా యాడ్ చేసుకొని చిన్న మంట మీదే, హై ఫ్లేమ్ మీద అసలు పెట్టద్దు. చిన్న మంట మీదే మన కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. మనం కలర్ రావసరం లేదు, ఇలా కూడా సరిపోతుంది అన్నప్పుడు మనం ఈ చారు వేసుకొని చక్కగా ఈ ఫ్రై అయితే తినేయచ్చండి. చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇంట్లో చేసుకొని మన బాస్మతి బియ్యం కాకుండా వేరే బియ్యంతో చేసుకుంటాం కదా, ఆ బిర్యానీలోకి అయితే వేరే బియ్యం అంటే సోనా మసూరి, దాంతో చేసుకున్నప్పుడు ఈ ఫ్రై తిన్నారంటే అస్సలు ఇంకా బయట బిర్యానీ ఎప్పుడు కొనుక్కోరు. ఇంట్లో మాకు ప్రతి వారం మా అమ్మని మాకు చేసి పెట్టే chicken fry అనమాట. ఎప్పుడైతే మనం చిన్న మంట మీద వేయించుకుంటామో అప్పుడు ఆ కలర్ అయితే వస్తుందండి. కలర్ వద్దనుకుంటే మనం మామూలుగా వేయించేసుకొని ఒక 5 to 10 మినిట్స్లో తీసేయచ్చు. ఇంకా ఇది మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని డైరెక్ట్గా ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ తీసుకొని చికెన్ని అందులో ప్లేస్ చేసి మనం అస్సలు కదపకుండా ఒక 5 to 10 minutes అక్కడక్కడ అప్పుడప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి అయితే చికెన్ తయారైపోతుంది. ఇది క్రిస్పీగా ఉంటుంది, ఇదేమో సాఫ్ట్గా ఉంటుంది. రెండు టేస్ట్ మట్టుకి చాలా బాగుంటాయి. రసంలోకి అయితే అద్దరిపోతాయి. నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి.